Hello, hi, నమస్తే. Welcome to G News People's Voice. నేను మీ రాంబురాని alias B N Rammohan Goud, senior journalist. మీ ముందుకు ఒక ప్రత్యేక అంశంతో వచ్చాడు. ఈ ప్రత్యేక అంశము మనకు ముఖ్యంగా ఈ ఎన్నికల నేపథ్యంలో ప్రధాన అంశం ఏంటంటే, మనకు గ్రామీణ ప్రాంతాలలో గత అసెంబ్లీ ఎన్నికలు కానీ అంతకుముందు జరిగిన ఎన్నికలను కానీ చూస్తున్నట్టయితే గ్రామీణ ప్రాంతాలలో ఓటింగ్ శాతం సుమారుగా అరవై ఎనిమిది, డెబ్బై రెండు, డెబ్బై నాలుగు శాతం వరకు కూడా ప్రజలు నమోదు చేస్తున్నప్పటికీ కూడా అర్బన్ పట్టణ ప్రాంతాలలో ఓటింగ్ శాతం పెరుగుదల లేదు. ఉదాహరణకి మనకు సికింద్రాబాద్ తీసుకున్న, హైదరాబాద్ తీసుకున్న, మిగతా నగరాలు కార్పొరేషన్ పరిధి, మున్సిపాలిటీ పరిధిలో తీసుకున్నా కూడా అనేక చోట్ల ఓటింగ్ శాతం పడిపోవడానికి ప్రధాన కారణాలు మనం ఇక్కడ విశ్లేషిద్దాం. ముఖ్యంగా ఈ నగరవాసులు అంటే నగరంలో నివసిస్తున్న జనాభా అనేది ఈ సుమారుగా ఒక కోటి ఇరవై లక్షల మంది వరకు ఉంటుందని అనధికారికంగా మనకు అనేక హైదరాబాద్ హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ ఇవన్నీ కూడా గ్రామ మేజర్ పంచాయతీలు ఇవన్నీ కూడా కలుపుకున్నప్పుడు సుమారుగా ఉంటారనేది ఒక అభిప్రాయం, ఒక ఆలోచనగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ అందరూ కూడా ఇక్కడ ఓటు నమోదు చేసుకోకపోవడం ఒకటి, ఓటు నమోదు చేసుకొని ఉన్నా కూడా వాళ్ళు గ్రామాలకు ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్ళడం ఒకటి, మరోపక్క ఈ సీమాంధ్ర ఓటర్స్ కూడా ఇక్కడ ప్రభావితం చేయగలిగిన అత్యధిక శాతం ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా స్వస్థలాలకు పోవడం అనేది ఇలాంటి చాలా కారణాలు, ఇలాంటి కారణాలు, ఈ కారణాలతో పాటు ఈ ప్రధాన కారణాలు ఇవే ఉన్నాయి. ఇంకా మరోపక్క ఏంటంటే ఈ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం హాలిడే ప్రకటించినప్పటికీ కూడా చాలామంది విద్యావంతులు, విద్యాధికులు, ఉద్యోగులు నిరాసక్తితో వాళ్ళు ఓటింగ్లో వినియోగ ఓటింగ్ శాతం వినియోగించుకోకుండా విహారయాత్రలకు వెళ్ళడం అనేది ఎంతవరకు సబబు అనేది ప్రతి ఒక్కరూ గుండె మీద చేసుకొని ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఇది భావి భారత పౌరుల కోసం ప్రజాస్వామికం ప్రజాస్వామ్య దేశంలో మనకు ప్రజాస్వామ్యం అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అందించినటువంటి ఒక ఆయుధాన్ని మనము ఓటు అనేదే మనకు ఈ ప్రజాస్వామ్యంలో ఒక ప్రధానమైన ప్రతి పౌరునికి ఉన్నటువంటి ఏకైక ఆయుధం ఇది. ఈ ఆయుధం చేత నువ్వు దుష్టుల పాలన కానీ, అవినీతి పాలన కానీ, కుటుంబ పాలన కానీ, ఈ పాలకులను తరిమి కొట్టడానికి ఈ ఆయుధాన్ని ప్రతి పౌరుడు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులలో కూడా ఈ నిరాసక్తి అనేది పనికిరాదు. ప్రజల్లారా, మీరందరూ కూడా అప్రమత్తమైపోయి మీరున్న చోట ఓటింగ్ వినియోగించుకోవడానికి మీరు తప్పకుండా ప్రయత్నం చేయాలి, వేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు కీలకమే కాబట్టి ఓటింగ్ శాతం నగర నగరాల నగర ప్రాంతాలలో ఓటింగ్ శాతం పెంచి మీ యొక్క ఓటు, అమూల్యమైన ఓటును వేసుకొని పాలకుల పాలకులకు ప్రతిపక్షాలకు ఎవరికి వేసినా సరే మీకు ఇష్టమున్న వాళ్ళకు ఓటు వేసుకొని మీరు ఓటింగ్ శాతం పెంచే దిశగా కృషి చేయవలసి కృషి చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనకి ఈ ప్రజాస్వామ్యంలో ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. ఈ ఐదేళ్లలో మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అనేది కూడా ఈ ఓట్లతోనే, మనకు పాలకులు మనం వేసే ఓట్లతోనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ, ఏ హార్డ్వేర్ ఇంజనీర్ కానివ్వండి, ఏ ఒక లేబర్ కానివ్వండి, ఏ ప్రైవేట్ ఉద్యోగి కానివ్వండి, లేదా వ్యాపారస్తులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంటుంది. ఓటు హక్కును వినియోగించుకొని మనకు ఈ బ్రహ్మాండమైన ఈ యొక్క ఆయుధాన్ని, ప్రజాస్వామ్యంలో ఓట్లు అనేది ప్రజలందరికీ ఉన్నటువంటి ఏకైక ఆయుధం. ఈ ఆయుధం చేత పాలకులకు మీరు పాలకులను ఏ రకంగా ప్రశ్నిస్తారు, ఏ పాలకులను ఏ రకంగా మీరు వాళ్ళకి శిక్ష చేస్తారు, పాలకులకు ఏ రకంగా మీరు సపోర్ట్ చేస్తారు అనేది ఓటు అనేది ఓటే కీలకంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సోమరితనాన్ని వీడి విద్యావంతులు కానీ, విద్యారహితంగా ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అలవాటు పడండి. సోమరితనాన్ని వదలండి, ఆ రోజు జల్సాలు చేయడానికి వదలండి. ఐదేండ్లకు మీ పిల్లల భవిష్యత్తుకి, మీ భవిష్యత్తుకి పాలకులను మార్చవలసిన అవసరం ఉంటుంది, లేదా సమర్థించవలసిన అవసరం ఉంటుంది. ఓటే మీకు ఆయుధం కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని మీ యొక్క హక్కును వినియోగించుకుంటారు, హక్కును పొందుతారనేది నేను విశ్వసిస్తున్నా. ఆ దిశగానే మీరందరూ నిరంతరం కృషి చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రతిసారి మనకు ఈ పట్టణ ప్రాంతాలలో నిర్లిప్త ఓటింగ్ ఓటింగ్ శాతం పూర్తిగా తగ్గిపోవడానికి కారణము ఇది కూడా ఒకటి. ఈ ప్రజాస్వామ్యంలో మనము ఈ ఈ నగరాలలో ఈ ఓటింగ్ శాతం త ఎందుకు తగ్గుతుంది అనేది ఇంతకుముందు కొన్ని కారణాలు చెప్పాను. ఈ కారణాలను సరిదిద్దవలసిన అవసరము నాయకుల చేతిలో ఉంటుంది. ఎందుకంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ని మేము పూర్తిగా సమర్థిస్తున్నాము. ప్రతి ఓటుకి ఆధార్ కార్డు అనుసంధానం చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రతి ఓటుకి ఆధార్ కార్డు అనుసంధానం చేసినప్పుడు ఈ యొక్క మనకు ఒకే ఓటు నాలుగు చోట్ల నమోదు కాకుండా ఉంటుంది. పూర్తిగా ప్రక్షాళన, ఈ ఎలక్షన్ ప్రక్రియను కూడా రానున్న ప్రభుత్వం పూర్తిగా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే one nation one ration card, one nation one election, one nation one tax, ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి ఈ టోటల్గా ఈ ఎలక్షన్ ఎలక్షన్ని పనితీరును ప్రక్షాళన చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ఈ ఈ యాంత్రిక సమాజంలో, ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న సమాజంలో మరి ఈ ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ని కూడా మనము అందుబాటులోకి తీసుకొచ్చి వినియోగించుకుంటున్న సందర్భంగా మనకు ఖచ్చితంగా ఇంటి నుండే ఓటేసేటట్టుగా, ప్రతి ఒక్కరు ఇంటి నుండే ఓటేసేటట్టుగా, ఒకరికి ఒకే ఓటు ఉండేటట్టుగా, పలు చోట్ల ఓటు లేకుండా one one nation one election one person one vote, ఈ ఈ ప్రక్రియను మనం విజయవంతంగా ప్రభుత్వాలు చేయగలిగితే కనుక ఓటింగ్ శాతం ఇంటి నుండే ఓటు వినియోగించుకునేటట్టుగా మనం చేసే దిశగా ఈ ప్రభుత్వాలు కూడా, ఈ ఎలక్షన్ కమిషన్ కూడా కృషి చేయవలసిన అవసరం ఉంటుంది ప్రభుత్వ బాధ్యతగా. మరి అప్పటి వరకు మనం మన బాధ్యతగా, ప్రజల బాధ్యతగా నగరంలో ఉన్న లేదా వాళ్ళు నగరంలో ఉంటే నగరవాసులందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకొని ఓటింగ్ శాతం పెంచవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. మరి ఈ నగరంలో ఉన్నటువంటి ఓటింగ్ శాతం తగ్గడానికి కారణాలు ఏంటంటే ఇక్కడ అనేక జిల్లాల నుండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు జిల్లాలకు పోవడము, అనేక రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు రాష్ట్రాలకు పోవడము, ఈ కారణాల చేత కూడా ఓటింగ్ శాతం తగ్గుతుంది. కాబట్టి దీనికి విరుగుడుగా election commission one nation one vote, అదే రకంగా ప్రతి ఓటుకి ఈ ఆధార్ కార్డు అనుసంధానం చేయడం ద్వారా వాళ్ళు చక్కగా ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఈ నకిలీ ఓట్లను, డబల్ ఓట్లను, ట్రిబుల్ ఓట్లను ఏరివేసేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నగరంలో ఇక్కడ డెబ్బై ఐదు ఎనభై శాతం మంది ఈ కిరాయిదారులే ఉంటారు. ఇక్కడ హైటెక్ సిటీ తీసుకున్నా, లోటెక్ సిటీలు తీసుకున్నా, స్లమ్ వారాలు తీసుకున్నా, స్లమ్ ఏరియాస్ తీసుకున్నా, ఎక్కడైనా సరే ప్రజలు ఐదు ఐదేళ్లలో నాలుగైదు ఇండ్లు మారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈసారి ఒక సికింద్రాబాదులో ఓటు వినియోగించుకున్న వాళ్ళు మరొకసారి వచ్చే వరకు వాళ్ళు నగర శివారు ప్రాంతానికి రావచ్చు. కాబట్టి వాళ్ళు వెళ్ళి మళ్ళీ అక్కడ వేయడానికి కూడా ఇబ్బందులు పడి వేయకపోయినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని దీని మీద మేధావి వర్గాలు కూడా ముందుకొచ్చి ఈ ఎలక్షన్ కమిషన్కి సిఫారు ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా మనము ఈ ఎన్నికల ప్రక్రియని మార్పు చేర్పులు చేయడం ద్వారా కూడా ఓటింగ్ శాతం పెంచుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ దిశగా అందరూ కూడా ప్రయత్నాలు చేయవలసిన అవసరం ఉందనేది తెలియజేస్తూ మరి ఈ మరో ఎపిసోడ్లో నేను దీనికి సంబంధించి మీ ముందుకు మరో వీడియోతో వచ్చే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.